బ్రేకింగ్ లో చూస్తున్నాం. రేపు టీపీసీసీ కార్యవర్గ సమావేశం జరగనుంది. ప్రజాభవన్లో రేపు మధ్యాహ్నం రెండు గంటలకు ఈ మీటింగ్ జరుగుతుంది. హస్తం పార్టీ ఎమ్మెల్యేలు, ఎమ్మెల్సీలు, ఎంపీలు, జనరల్ సెక్రటరీలు, వైస్ ప్రెసిడెంట్లు ఈ సమావేశానికి హాజరవుతారు. ప్రజాభవన్ వేదికగా రైతు రుణమాఫీ, తాజా రాజకీయ పరిస్థితులపై సుదీర్ఘంగా చర్చించే అవకాశం కనిపిస్తోంది. ఎస్, లేటెస్ట్ ఇన్ఫో ఇదే అంశానికి సంబంధించి మా కరస్పాండెంట్ ప్రవీణ్ సిద్ధంగా ఉన్నారు మరిన్ని వివరాలు అందించడానికి. ప్రవీణ్, రేపు టీపీసీసీ ఈ పీసీసీకి సంబంధించి మీటింగ్లో ఎటువంటి డెసిషన్స్ తీసుకునే ఛాన్స్ ఉన్నాయి? ఎలాంటి కీలక అంశాలు చర్చకు వచ్చేటువంటి ఛాన్స్ ఉన్నాయి? ప్రేమ్.
ఆ రమణబాబు, అయితే రేపు మధ్యాహ్నం టీపీసీసీ కార్యవర్గ సమావేశం కానుంది. ఈ సమావేశంలో రాష్ట్రంలో ఉన్నటువంటి అటు ఎమ్మెల్యేలు, ఎమ్మెల్సీలు, ఎంపీలు, రాజ్యసభ సభ్యులు, వైస్ ప్రెసిడెంట్లు, జనరల్ సెక్రటరీలు అంతా కూడా ఈ సమావేశంలో పాల్గొంటారు. T P C C chief C M Revanth Reddy అధ్యక్షతన ఈ సమావేశం జరుగుతుంది. సమావేశంలో ఆ ప్రభుత్వం కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వచ్చిన తర్వాత అటు ఒకవైపు ఆ ఎమ్మెల్సీ, అటు పార్లమెంటు ఎన్నికలు రెండు కూడా పూర్తయ్యాయి. ఆ తర్వాత జరుగుతున్నటువంటి రాజకీయ పరిణామాలు, మరొక వైపు ఇటు ఉద్యోగాల భర్తీ అంశం, మొట్టమొదటగా కాంగ్రెస్ పార్టీ తీసుకున్నటువంటి రైతు రుణమాఫీ, ఈ మూడు అంశాలపై కూడా సుదీర్ఘంగా చర్చించే అవకాశం ఉంది. ఈ సమావేశంలో సభ్యుల నుంచి ఏదైతే ఎమ్మెల్యేలు, ఎమ్మెల్సీలు, ఎంపీలతో పాటుగా పార్టీకి సంబంధించిన జనరల్ సెక్రటరీలు, వైస్ ప్రెసిడెంట్ ప్రెసిడెంట్లకు సంబంధించినటువంటి గ్రౌండ్ లెవెల్లో జరుగుతున్నటువంటి రాజకీయ పరిస్థితులు, గ్రౌండ్లో కాంగ్రెస్ పాలనకు సంబంధించినటువంటి ఏ విధమైనటువంటి చర్చ జరుగుతుంది, వీటితో పాటుగా రైతు రుణమాఫీ ఏ మనం పార్టీ అధికారంలోకి వచ్చిన తర్వాత తడవుగానే ఆగస్టు పదిహేనులోపు చేస్తామని చెప్పిన మూడు రోజుల్లోనే లక్ష రూపాయలకు సంబంధించినటువంటి రుణమాఫీ కూడా చేయబోతున్నాం. దాంతోపాటుగా ఇంకో కొద్ది టైం తీసుకొని రెండు ఇంకొక లక్ష రూపాయలకు రెండు లక్షలు పూర్తిగా రుణమాఫీ చేయబోతున్నాం. వాటిని జనాల్లోకి ఏ విధంగా తీసుకువెళ్ళాలి, దాంతోపాటుగా ఉద్యోగాల భర్తీకి సంబంధించినటువంటి అంశం కూడా ప్రభుత్వం ఏర్పడగానే ముప్పై వేల ఉద్యోగాల భర్తీ చేశాం. వెనువెంటనే ఇటు డిఎస్సి కానీ, గ్రూప్ వన్ కానీ, మిగతా మిగతా ఏవైతే కాంపిటేటివ్ ఎగ్జామ్స్ మిగతా వీటన్నిటిని కూడా నిర్వహిస్తూ వస్తున్నాం, నిర్వహించబోతున్నాం. కాబట్టి వీటి జనాల్లోకి తీసుకుపోవాలి పూర్తి స్థాయిలో ఉద్యోగాల భర్తీ విషయంలో. మరొక వైపు రాజకీయ అంశాలను కనుక మనం చూసుకుంటే ఇటు ఫోన్ ట్యాపింగ్ లాంటి అంశాలు కానీ, లేకపోతే ఈరోజు జరుగుతున్నటువంటి పరిణామాల్లో భాగంగా మనం చూసుకోవచ్చు విద్యుత్కు సంబంధించినటువంటి కొనుగోలు ఒప్పందం, వీటన్నిటిపై జనాల్లోకి తీసుకువెళ్తూ పదేళ్ల బీఆర్ఎస్ పాలనలో ఎట్లాంటి ఎట్లాంటివి జరిగాయి, ఏ విధంగా అవినీతి జరిగింది, వీటన్నిటిని చెప్తూనే గ్రౌండ్ లెవెల్లో గత పాలనలో చేసింది ఏంటిది, మన పాలన మన ప్రభుత్వం వచ్చిన తర్వాత ఈ నెలల ఏడు ఏడు నెలల్లో చేసినటువంటి అభివృద్ధి కార్యక్రమాలు, ఆరు గ్యారంటీలు మహిళలకు ఇచ్చినాయి, ఒకవైపు ఐదు గ్యారంటీల అమలు, వీటన్నిటిని కూడా జనాల్లోకి తీసుకుపోవడానికి రేపు పెద్ద ఎత్తున ఈ మీటింగు సమావేశం ఏర్పాటు చేస్తారు.
Yeah Yes.
దాంతోపాటుగా ఈ లక్ష రూపాయల రుణమాఫీ అయిన తర్వాత రైతు వేదికలలో రుణమాఫీ అయినటువంటి రైతులందరినీ కూడా ఒక దగ్గర జమ చేసి వారికి చేసినటువంటి రుణమాఫీ దీన్ని రైతు సంబరాలు చేసే విధంగా ఎమ్మెల్యేలు, ఎమ్మెల్సీలు, మంత్రులు అందరూ కూడా పాల్గొనే విధంగా రేపు ఈ సమావేశంలో ప్రకటించనున్నారు Ramanababu.
Okay okay thank you Prem.